జై శ్రీరామ్, జై శ్రీకృష్ణ. హాయ్, హలో, నమస్తే, welcome back to my channel vivaanwovendreams. And మీకోసం అయితే మరో శ్లోకంతో వచ్చేసానండి. ఈ శ్లోకం వచ్చేసి శ్రీ హయగ్రీవ స్వామి శ్లోకం అన్నమాట. చాలా పవర్ఫుల్ శ్లోకం అండి. చిన్న పిల్లలకైతే చాలా పవర్ఫుల్ శ్లోకం అండి. ఎవరైనా సరిగ్గా చదవకపోతే, మందబుద్ధిగా ఉంటే, ఏదైనా పని చేయకపోతే, చెప్పిన పని చేయకపోయినా, చదువులో మందబుద్ధిగా ఉన్నా అండ్ ఈ శ్లోకాన్ని పఠించండి, వాళ్ళు చాలా మారిపోతారండి. వాళ్ళు చాలా బాగా చదువుతారు అండ్ మందబుద్ధి నుంచి వెళ్ళి మంచిగా ఉంటారన్నమాట. చాలా మారిపోతారని చెప్పేసి ఈ శ్లోకం అంటే ఈ శ్లోకం చదవడం వల్ల ఉండే నమ్మకం అండి. అండ్ ఈ చిన్న పిల్లలు పఠించాలి అండ్ పెద్దవాళ్ళు పఠించినా కూడా ఓకే, కానీ చిన్న పిల్లలు పఠిస్తే ఇంకా మంచిదండి. చిన్నప్పటి నుంచి అలవాటు చేయాలన్నమాట. అండ్ ఎలాంటి ఆలస్యం లేకుండా let's get into the video. జ్ఞానానందమయం దేవం నిర్మలస్ఫటికాకృతిం ఆధారం సర్వ విద్యానాం హయగ్రీవముపాస్మహే. జ్ఞానానందమయం దేవం నిర్మలస్ఫటికాకృతిం ఆధారం సర్వ విద్యానాం హయగ్రీవముపాస్మహే. హయగ్రీవ హయగ్రీవ హయగ్రీవేతి వాదినం నరం ముంచంతి పాపాని దరిద్రమీవ యోషితః. హయగ్రీవ హయగ్రీవ హయగ్రీవేతి యో వదేత్ తస్య నిస్సరతే వాణి జహ్ను కన్యా ప్రవాహవత్. హయగ్రీవ హయగ్రీవ హయగ్రీవేతి యో ధ్వనిః విశోభతే చ వైకుంఠ కవాటోద్ఘాటన క్షమః. శ్లోకత్రయం ఇదం పుణ్యం హయగ్రీవ పదాంకితం వాదిరాజయతి ప్రోక్తం పఠతం సంపదం పదం. ఈ శ్లోకాన్ని అయితే చిన్నపిల్లలతో పఠించండి అండ్ చాలా మంచి జరుగుతుంది. అండ్ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please give it like, share and subscribe. And ఇలాంటి మరిన్ని వీడియోలతో మీ ముందుకు వస్తానంటే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. And thank you so much. Please మర్చిపోకుండా లైక్ అయితే చేయండి, కామెంట్ చేయండి. ఇంకా ఏదైనా వీ- ఇంకా మీకు ఏదైనా వీడియోస్ కావాలి అని చెప్తే, కావాలి అనుకుంటే కామెంట్ చేయండి. అండ్ టిల్ then bye. కన్ను సే బాయ్ బాయ్. జై శ్రీరామ్ చెప్పు బేటా. సే జై శ్రీరామ్, సే జై శ్రీరామ్. Fold hands together. Say జై శ్రీరామ్, జై శ్రీరామ్ బేటా, జై జై శ్రీరామ్. గోవిందా చెప్పు, గోవిందా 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 గోవిందా.